హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మన రెసిపీ బిర్యానీ అండి, వెజ్ బిర్యానీ. మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా చాలా పర్ఫెక్ట్గా మనం డైలీ యూజ్ చేసే బియ్యంతో చాలా పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది కుక్కర్లో అయితే చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో క్యారేజ్ కానీ లేకపోతే ఎవరైనా మనకి చుట్టాలు వచ్చిన ఇంటికి చాలా ఫాస్ట్గా ఈ రెసిపీ అయితే కుక్కర్లోని చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా మనం ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం రైస్ అయితే తీసుకున్నాను. ఏదైనా కొల ప్రకారం తీసుకోవాలి రైసు. ఇది మనం డైలీ యూజ్ చేసుకునే రైస్ అండి. మనం డైలీ ఇంట్లోని అన్నాన్ని వండుకుంటాం కదండి, అదే బియ్యం తీసుకుంటున్నాను. మనం ఎప్పుడు కూడా బిర్యానీకి పాత బియ్యం అనేది తీసుకోవాలంటే కొత్త బియ్యం అనేది ఏ బియ్యం అయినా సరే మనం ముద్దగా అయిపోద్ది. కాబట్టి పాత బియ్యం కంపల్సరీగా మీకు ఉన్నంత వరకు పాత బియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు వీటిని కడిగి ఒక గంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే నేను సోయా చంక్స్ తీసుకుంటున్నాను. చూడండి, ఇలాంటి డబ్బాల్లో కానీ మనకి పది రూపాయల ప్యాకెట్లు కూడా ఉంటాయి. ప్యాకెట్లు కానీ సోయా చంక్స్ అయితే బాగుంటాయి. మన లూజ్ అయితే అవైతే అంత బాగా మెత్తగా అయిపోతాయి, అంత బాగోవు. మన మాంసంతో సమానంగా పోటీగా ఉంటాయి సోయా చంక్స్. ఇప్పుడు వీటిని కొన్ని తీసి నానబెట్టుకోవాలి. అలాగే నేను బిర్యానీ కావాల్సిన సామాన్లన్నీ కూడా నేను కూరగాయలు కూడా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ముందు స్పైసీ అండి. చూడండి, ఇవి బిర్యానీ సామాన్లు. ఆకు, అలాగే లవంగం, చెక్క రెండేసి, జాపత్రి, అలాగే లవంగాలు, మిరియాలు, చూడండి ఇలాచి కూడా మూడు, ఇలాంటివన్నీ కూడా నేను తక్కువ తక్కువ ఒక రెండేసి అలా తీసుకున్నానండి. మొత్తం మనకి స్పైసీ సామాన్లు అన్నీ కూడా. అలాగే ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, మూడు మూడు టమాటీలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. నేను కేజీ బియ్యానికి పర్ఫెక్ట్ కొలండి ఇవి. అలాగే మనం సోయా చంక్స్ వాటర్ వేసి నానబెట్టుకున్నాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను అప్పటికప్పుడే తయారు చేసుకుంటాను. అందులోనే కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా వేసి పేస్ట్ చేసుకుంటాను. ఓ రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. చిన్న క్యారెట్ అండి. క్యారెట్ మరి ఎక్కువ తీసుకుంటే స్వీట్నెస్ వచ్చేది కాబట్టి చిన్నదే క్యారెట్ తీసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి, నెయ్యి ఆప్షనల్ అండి, లేకపోయినా పర్లేదు. ఇప్పుడైతే మనం స్టవ్ మీద అయితే నేను కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా నేను గ్లాసు మీకు ఇదే చూపించిన గ్లాస్తో గ్లాసు గ్లాసున్నర అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. మరి ఎక్కువ కాదు, కరెక్ట్ తక్కువ కాదండి, కరెక్ట్గా ఈ కొల అయితే సరిపోద్ది. ఆయిల్ అనేది వేయాలండి. ఇవన్నీ మా మనకు అందులో వేగాలి కాబట్టి ఆ మాత్రం ఆయిల్ అయితే పడుతుంది. గ్లాసు గ్లాసున్నర ఆయిల్ అయితే కంపల్సరీగా పడుతుంది. ఇప్పుడు ఆ ఆయిల్ బాగా వీటెక్కాలి. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి అనేది బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. పూర్తిగా ఆప్షనల్ అండి, నెయ్యిగా లేకపోయినా పర్లేదు. నెయ్యి ఉంటే మాత్రం కొంచెం ఈ టైంలో కొంచెం నెయ్యి అయితే వేసుకోండి. ఇప్పుడు నెయ్యి ఆయిల్ కొంచెం బాగా మనకి వీటెక్కిన తర్వాత మనం ఏవైతే స్పైసీ సామాన్లు ఉన్నాయో అవి అయితే వేసుకుందాము. మనకు ఆడున్న ఏ ఏవైనా స్పైసీ సామాన్లు ఒక రెండేసి వేసుకోండి.
కొంచెం దూరంగా ఉండండి, ఒక్కోటి మనకు పేలుతాయి కూడా. ఇప్పుడు ఇవి మనకు బాగా వేగిన తర్వాత ఇందులోని మనం కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకొని ఈ ఆనియన్స్ వేసుకొని బాగా బ్రౌన్ కలర్ బాగా వచ్చే వరకు కూడా మనం వేయించుకోవాలి. ఇవి మనకు బాగా వేగితే మన బిర్యానీలు ఎక్కడ కనబడవండి, బాగా వేయించుకోవాలి ఇవి. ఇప్పుడు ఈ వేగిలోగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తయారు చేసుకుందాము. చూడండి, అల్లం చాలా తక్కువ వేసుకోండి అల్లం కూడా, లేకపోతే ఎక్కువగా బిర్యానీలో అల్లం స్మెల్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇవి మనం మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాము. చూడండి, ఆనియన్స్ అనేది మనకి బాగా వేగిపోయాయి కదా, కొంచెం మనకి బ్రౌన్ కలర్ అనేది వచ్చాయి కదండి. ఇప్పుడు ఈ టైంలో మనం టమాటీలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాము. వీటితో సహా అవి కూడా వేగుతాయి. ఇప్పుడు ఈ టమాటీలు నేను మూడు టమాటీలు అయితే తీసుకున్నానండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. కరెక్ట్గా ఒక కేజీ బియ్యానికి అయితే ఇవైతే ఇలా సరిపోతాయి. మరి ఎక్కువ టమాటీలు వేసినా మనకు స్వీట్గా అనిపిస్తుంది కాబట్టి ఇవైతే ఇలా సరిపోతాయి. ఇవి బాగా మగ్గనివ్వాలండి. టమాటీలు ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మనకి బాగా మగ్గాలి. చూడండి, మనకై నాకైతే ఇప్పుడు ఈ టమాటీలు ఇవన్నీ కూడా బాగా మనకి మగ్గాయి. అలాగే బాగా వేగిపోయి కూడా ఆయిల్ కూడా మనకి పైకి అయితే తేలింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని ఈ పేస్ట్ కూడా మనం ఇందులోనే బాగా మగ్గనివ్వాలి. మనకి పచ్చివాసన అనేది పోయే వరకు కూడా బాగా వేయించుకోవాలి ఈ ఆయిల్లోనే. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ మసాలా అండి, కొంచెం పౌడర్ అనేది వేసుకోవాలి. మీకు ఆడ బిర్యానీ మసాలా లేకపోతే గరం మసాలా అయినా సరే కొంచెం పౌడర్ అనేది గరం మసాలా అయినా సరే వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం తగ్గంతగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా పచ్చి వాసన అది లేకుండా బాగా ఈ ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగున అనేది మనకి అడుగు అనేది పడతా ఉంటుంది కాబట్టి మంట అనేది కొంచెం మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొని మసాలాన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అలాగే ఇవన్నీ వేగాయి కాబట్టి ఇప్పుడు ఇందులో నేను బంగాళదుంపలు క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. క్యారెట్ అనేది తక్కువ వేసుకోండి. ఈ టైంలో బీట్రూట్ కూడా వేసుకుంటారు. ఇవన్నీ కూడా బీట్రూట్ కానీ క్యారెట్ కానీ మరీ ఎక్కువగా కానీ వేసుకున్నారంటే మనకి బిర్యానీ అనేది స్వీట్నెస్గా వచ్చేది కాబట్టి క్యారెట్ అనేది చాలా తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా ఈ మసాలాలోని మీడియం మంటలోనే బాగా వేయించుకోవాలి. అదే అలాగే మనం మిల్ మేకర్ ఉన్నాయి కదండి, ఇవి మనకి నానాయి కదా. ఇప్పుడు మనం బాగా పిండేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా కూడా పిండేసుకొని వీటిని మనం బిర్యానీలో యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మనం పిండేసుకున్నామంటే ఈ మసాలా అనేది మిల్ మేకర్కి బాగా పడుతుంది కాబట్టి ఇలా గట్టిగా పిండేసుకొని ఇవి కూడా ఇందులో వేసుకోండి. మనకి చాలా టేస్టీగా ఉంటాయండి ఈ మిల్ మేకర్లు, మనకి బిర్యానీలో చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు అలాగే వీటికి అన్నిటికీ మసాలా పట్టేలాగా ఒక మీడియం మంటలో ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే ఉంచుకోవాలి. చూడండి, బాగా మసాలా పట్టే కదా ఇప్పుడు మనకి. ఇప్పుడు మనం రైస్ అయితే యాడ్ చేసుకుందాము. మనం ఈ కొంచెం మసాలా బాగా పడితేనే మనకి చప్పదనం అనేది లేకుండా బంగాళదుంపలు అవి కూడా ఉంటాయి. ఇప్పుడు అలాగే మనకు నానిన బియ్యం ఉన్నాయి కదండి, చేత్తో బియ్యం తీసుకొని మనం ఇందులో అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి అడుగున వాటర్ అనేది ఉండిపోద్ది. మీరు అదే గిన్నెతోనే అలా వేసుకున్నారంటే నా ఆ వాటర్ కూడా పడిపోద్ది, అప్పుడు మనకి లెక్క అనేది తెలీదు. కాబట్టి కరెక్ట్గా మనం చేత్తో తీసుకొని బియ్యం కుక్కర్లో అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ బియ్యం కూడా ఈ మసాలా అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ ఆయిల్ అది కూడా ఈ బియ్యానికి అయితే బాగా పడుతుంది. పట్టిన తర్వాత మీకు ఏ మెతుకు ఆ మెతుకు అంటుకోకుండా ఉంటుంది లూజు లూజుగా. కాబట్టి ఈ మసాలాలోని బియ్యం కూడా బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మనం దేంతో అయితే బియ్యం తీసుకున్నామో దాని నిండుగా అయితే ఫస్ట్ నేను పూర్తిగా అయితే వాటర్ అయితే వేసాను. అలాగే ఇప్పుడు సగానికి అయితే వేసుకుంటున్నానండి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు అందులో నేను కొంచెం కొత్తిమీర అయితే కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మీరు సాల్ట్ అనేది కంపల్సరీ కంపల్సరీగా మీరు ఉప్పు అయితే టేస్ట్ చూడాలండి. నాకైతే ఇంకా పడుతుంది కాబట్టి ఇంకో నేను ఇంకా మళ్ళీ వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది వేసుకొని ఉప్పు అది కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకోండి. కరెక్ట్గా మూత మనకి పైన విజిల్ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. మనకి రెండు విజిల్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. రెండే రెండు విజిల్లో మనకు పూర్తయిపోద్దండి బిర్యానీ. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. నాకు రెండు విజిల్లు కూడా వచ్చాయి. ఇప్పుడు ఈ విజిల్ పూర్తిగా మనం విజిల్ అయితే తీయకూడదండి. మొత్తం ఆవిరితోటి బిర్యానీ బాగా ఉడుకుతుంది. మీరు మీరు బేగా విజిల్ కానీ పైకి కానీ తీసారంటే మనకి ముద్ద ముద్దగానే ఉండిపోద్ది. కాబట్టి పూర్తిగా ఆవిరితోనే మనకి బిర్యానీ అనేది ఉడకాలి. ఇలా పైకి తీసామంటే ఎక్కడ విజిల్ అయితే రాకూడదు. చూడండి, చాలా పర్ఫెక్ట్గా బిర్యానీ అయితే తయారైపోయింది నాకు. ఇవన్నీ కూడా మనకి మిల్లిమేకలు అన్నీ కూడా పైకి అయితే తేలిపోతాయి. ఇలాగ మనం ఒకసారి కొంచెం అస్తం ఏదైనా పెట్టి కొంచెం ఇలా కలిపేసుకుంటే మొత్తం పర్ఫెక్ట్గా చాలా సూపర్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా తయారైపోద్దండి. మన పిల్లల క్యారేజ్ కన్నా సరే ఉదయం పూట చాలా పర్ఫెక్ట్గా అన్నీ తయారు చేసుకున్నామంటే నిమిషాల మీదుగా ఈ మనం ఈ వెజ్ బిర్యానీ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసీనెస్గా ఉండదండి. నేను చెప్పింది పర్ఫెక్ట్గా సరిపోద్ది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో బిర్యానీ, చాలా ఎక్సలెంట్గా ఉంది కదండి. చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. చాలా బాగుంది కదండి బిర్యానీ. ఏం ఏ దేనికన్నా ఏ మెతుకు ఆ మెతుకు ఎక్కడా కూడా అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు మనం వేడివేడిగా ప్లేట్లు అయితే సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఈ మిల్లిమేకలు, బంగాళదుంపలు ఇవన్నీ కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మనం వేసుకున్న ప్రతిదీ ఆయిల్ కానీ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయండి. నేను చెప్పిన కొల అయితే కరెక్ట్గా ఒక కేజీ బియ్యానికి అయితే మీకు కరెక్ట్గా అయితే కొల అయితే చెప్పాను.
ఓకేనండి, మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా, త్వరగా, చాలా కలర్ఫుల్గా బిర్యానీ అయితే మనకి చాలా బేగా తయారైపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీరు చాలా త్వరగా బేగా తయారు చేసుకోగలుగుతారు. క్యారేజ్ కూడా చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా, ఎక్కువ స్పైసీ కూడా ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా అందరికీ బాగా నచ్చేలా అయితే ఉంటుంది. మరి మీకు ఈ బిర్యానీ అయితే మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. కంపల్సరీగా నేను ఏవేవి వేసానో అవన్నీ కూడా వేశారంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఈ బిర్యానీ అనేది మీకు కూడా కుదురుతుంది. Okay friends, bye friends, bye.